థు, ఏం చేయాలో.
ఏమైందన్నా?
మా ఊర్లో లేనిది ఏదైనా కొత్త వ్యాపారం చేద్దామని కార్లు అద్దెకి ఇవ్వడం మొదలు పెడితే అది చూసి ముగ్గురు నలుగురు కాంపిటీషన్గా పెట్టేస్తున్నారు. 2 రోజుల తర్వాత వడ్డీ వ్యాపారం మొదలు పెడితే అది కూడా కొంతమంది పెట్టేస్తున్నారు కాంపిటీషన్గా. ఇప్పుడు నెక్స్ట్ రా, ఊర్లో లేనిది ఏదైనా కొత్త వ్యాపారం చేద్దామని అనుకుంటున్నాను. లేకపోతే నేను పెట్టబోయే వ్యాపారానికి ఎవరు కాంపిటీషన్ రాకూడదు. అలాంటి ఏమైనా ఉంటే చెప్పరా.
ఏమైనా చేసేస్తావా?
ఏమైనా చేసేస్తాను రా, కాకపోతే నా కాంపిటీషన్ ఉండకూడదు.
అన్న, ఒక వ్యాపారం ఉంది, కానీ కొంచెం ఖర్చు అవుతుందన్న.
ఖర్చు ఎంతైనా పర్వాలేదు, నేను భరిస్తాను.
ఇంతకు ముందే ఆ బిజినెస్ అనేది మా ఊర్లో ఉంది, కానీ ఇంతవరకు దానికి కాంపిటీషన్ అనేదే పెట్టలేదు.
అవునా? రే, అదేందో చెప్పరా, నేను కూడా పెట్టుకుంటాను.
చెప్తాను చెప్తాను అన్న. మా ఊర్లో పోలీస్ స్టేషన్ ఉంది కదా?
అవును ఉంది.
ఇంతవరకు దానికి ఎవరైనా కాంపిటీషన్గా పెట్టినారా?
ఏ లేదు లేదు లేదు.
అది పెడదాం.
బో వా, సరేరా, ఏం ఐడియా వచ్చినావురా, పెడదాం.
ఇంతవరకు ఎవరు కాంపిటీషన్ అనేదే పెట్టలేదు, మేం పెడదాం.
సరే.
అర్థమైందా? ఇప్పుడు స్టేషన్ ఏడుంది? పట్టణానికి పోవాలా?
అవును.
పల్లెల్లో మా ఊర్లో లేదు కదా, మా ఊర్లోనే పెడదాం.
ఏం ఐడియా వచ్చినావురా, పెడదాం. స్టేషన్ పెట్టేకి ఖర్చు ఎంత వస్తుంది?
అన్న, స్టేషన్ పెట్టేకి షాప్ అయినా ఇల్లు అయినా తీసుకోవాలా, దానికి బాడీకి కట్టాలా.
అవునా? అయితే మా ఇంట్లోనే పెట్టేద్దాంలే.
ఇప్పుడు ఎవరికైనా మనుషుల్ని పెట్టి వాళ్ళకి శాలరీ ఇవ్వాలా.
అయితే వేరే వాళ్ళు ఎందుకు, పక్కనే నువ్వే ఉన్నావు కదా, నువ్వు నేను కలిసి పని చేసుకుందాం.
సరే.
ఆ జీతం నేను నీకే ఇస్తానులే.
సరే, పద పోదాం.
బా, ఏం తెలివి, ఏం ఐడియా ఇచ్చినాడు వీడు. తిక్కులోడు, వీడే పెట్టుకోకుండా నాకు చెప్తున్నాడు ఐడియా.
ఈ రూట్లో చాలా బండ్లు వెళ్తాయన్నా,
అవునా? సరే చూద్దాంలే.
ఆటోలు కూడా తిరుగుతూ ఉంటాయి. అన్నా అన్న, బండి వస్తుంది. నో నో నో, బండి పోతుంది, ఆపకూడదు అన్నా నువ్వు.
ఏం నువ్వు ఆపకూడదా?
నేను ఈ పక్కన చూస్తా అంటే. సర్లే, వేరే బండ్లు వస్తాయి, ఆపుదాం. ఇప్పుడు ఒక బండి పోయింది, ఆపకూడదా అన్నా?
రే, మొహమాటం వల్ల ఆపలేకపోతున్నాను రా.
ఇట్లయితే కష్టం, కానీ ఒక పని చేద్దాం. లాఠీలు ఉంటాయి కదా, అలా ఏమైనా కట్టెలు తీసుకుని నిలబడదాం, అప్పుడు ఆపుదాం బండ్లని. అన్న, ఇప్పుడు కట్టెలు తీసుకున్నాము, కట్టి తీసుకుని యా బండిని ఆపినా ఆపుతాడు ఇప్పుడు.
రే, నిన్ను నమ్మి ఏదేదో చేస్తున్నాను, వర్కౌట్ కాలేదు. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్, ఇదైనా వర్కౌట్ కావాలా?
అవుతుందిలేనా, బండ్లు ఆపి ఫైన్ రాద్దాం. ఏ ఆపు ఆపు, పక్కన పెట్టు పక్కన పెట్టు. రే,
రే, బండి అయితే ఆపునాము, ఇప్పుడు ఏం అడగాల?
హెల్మెట్ లేదని అడుగుదాము.
నువ్వు అడుగు.
నువ్వు అడుగు,
అడగనా? నువ్వు అడగనా?
నువ్వు అడుగు,
ఏ అడగనా?
ఈసారికి నువ్వు అడుగు,
స్టేషన్లో కూడా అంతే, నన్నే కంప్లైంట్ రాయమంటావు, ప్రతి పని నాకే చెప్తావు కదన్నా.
ఈ ఒక్కసారి నువ్వు అడుగు.
ఏయ్ హెల్మెట్ ఎద్దిరా,
సార్ లేదు సార్.
ఫైన్ కట్టాలా?
ఎంత సార్?
500.
500 సార్?
అవును బాయ్ కట్టాలా, హెల్మెట్ లేదు కదా. 500 కట్టుద్ది.
సార్ 200 ఉన్నాయి సార్.
200 ఏందరా?
ఉన్నీళ్ళు పెట్టుకోండి సార్, పెట్టుకోండి సార్.
పద పద పద. అన్నా 200 వచ్చినాయినా,
రే 2 నెలల నుంచి ఆదాయమే లేదు, ఫస్ట్ టైం 200 వచ్చినాయి.
వర్కౌట్ అవుతుందన్నా. అన్నా అన్నా ఈ 200 వచ్చినాయి కదా, పోయి 2 బిర్యానీలు తెస్తాను.
2 నెలల నుంచి అసలు ఆదాయమే లేదు, రాక రాక 200 వస్తే అది కూడా బిర్యానీ అంటావా? పోవాయ్ కాసేపు పోనీ.
ఏ
నీ బిర్యానీ గొడవ వల్ల బండి వెళ్ళిపోయింది కదరా, హెల్మెట్ కూడా పెట్టుకోలేదా అన్న?
వేరేవి వస్తాయిలేనా, బండ్లు రావట్లేదు కదా, ఎవడో వస్తున్నాడు, ఆపి ఫైన్ వేద్దాం. ఏ పక్కన రారా, పక్కన రారా.
ఏమేమి ఏం ఆపినది?
హెల్మెట్ పెట్టుకోకుండా తిరుగుతుండావు కదా, ఫైన్ కట్టాలా.
బండి నడపట్లేదు కదా, హెల్మెట్ ఎందుకు పెట్టుకోవాలా?
ఏయ్ ఎదురు మాట్లాడద్దు బాయ్, వేరే బండి వచ్చి గుద్దేస్తే నీకు.
ఓయ్ ఫైన్ కట్టు ఓయ్.
అన్న డబ్బులు ఇంటికాడ ఉన్నాయి, వెళ్ళి తెస్తాను.
సరే తేపో.
వీళ్ళకు యూనిఫామ్లు కూడా లేవు, ఏందో నాకు డౌట్ వస్తుంది రో. వీళ్ళు నిజమో కాదో ఒక తూరు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి అంతా చెప్పేస్తాను. Hello police station.
రేయ్ బండి వస్తుంది, ఈసారి నేను ఆపుతాను. 200 వచ్చిన్నాయి.
సరే ఆపు అన్న.
ఏ ఏ స్టాప్ స్టాప్. రే రే బండి ఆపురా, ఆపు. రే నువ్వు అడుగు.
నువ్వే ఆపినావు కదా నా అడుగు, నువ్వే కదా దీనికి ఫోన్ డోరు అడుగు.
లే లే నువ్వే అడగరా.
అప్పుడే ఏం చెప్పినావు, బండి నేను ఆపుతానన్నావు కదా, ఇప్పుడు నువ్వే అడుగు.
రే హెల్మెట్ ఏదిరా?
చెప్పు వాయి, సార్ అడుగుతున్నారు కదా, ఏంటా మౌనము? హెల్మెట్ ఏది, ఆర్సీ ఏది, లైసెన్స్ ఏది?
ఉంది ఉంది, చూపిస్తాను.
వీడేంట్రా ఇంతున్నాడు?
ఏంట్రా అడిగింది మీరు?
అడగన్నా.
రే రే నువ్వే అడగరా.
Helmet helmet,
ఇంకా ఏం అడిగింది అది?
RC RC licence.
Yeah station రా మీది?
నువ్వు చెప్పన్నా.
రే నువ్వే మాట్లాడరా.
కొత్తగా పెట్టినాం,
మా ఊర్లో ఆల్రెడీ ఒకటి ఉంది, మీరేడ పెట్టినారు?
పట్నంకొచ్చి కంప్లైంట్ ఇవ్వడానికి లేట్ అవుతుందని మా ఊర్లోనే పెట్టినాం, పల్లెలో.
యూనిఫామ్ లేవిరా?
బడ్జెట్ ప్రాబ్లం, కొంచెం ఇన్కమ్ వచ్చినాక కొనుక్కుంటాం.
నేను ఎవడో తెలుసా?
ఎవరైతే ఏంటి, హెల్మెట్ పెట్టుకోలేదు, ఫైన్ కట్టాల్సిండేదే. చట్టం అందరికీ ఒకటే.
రే రే ఎవరు ఏంట్రా మెల్లికి మాట్లాడరా, వదిలేరా.
ఏ ఉండన్నా, ఇన్ని రోజులు డ్యూటీ చేయట్లేదు, శాలరీ తీసుకుంటున్నాడు అంటున్నావు కదా, ఇప్పుడు డ్యూటీ చేస్తాను, నువ్వు చూడు, ఫైన్ కట్టు.
ఈ ఊర్లో ఉండే స్టేషన్కి నేనే రా హెడ్. మీ దగ్గర ఉన్న ఐడీలన్నా చూపిండరా.
చెప్పినాం కదా సార్, బడ్జెట్ లేదు అందుకే యూనిఫామ్లు లేవని. యూనిఫామ్లే లేవు, అలాంటప్పుడు ఐడీలు ఎలా వస్తాయి సార్? అవి కూడా బడ్జెట్ వచ్చినాక కొనుక్కుంటాం సార్. సార్ మీరు హెల్మెట్కి ఫైన్ ఇచ్చేది వద్దులేండి సార్, పోండి సార్, పర్లేదు.
వద్దు వద్దు వెళ్ళిపోను సార్.
ఇక్కడే ఫైన్లు వేస్తున్నారు, ఇంకా ఎక్కడ ఏమేం చేశారా మీరు? కట్టేది నా కొడక.
రే రే పరిగెత్తురా, రే పరిగెత్తు.
ఉండరా చెప్తా నీకు, ఆగరా.
రే రే సార్ ఏంట్రా రావట్లేదు, కనపడలేదు సార్.
అన్నా నా బండి ఉందన్నా.
రే రే బండి పోతే పోనీ, మనం దొరకకూడదు, పదరా.
వస్తున్నాడు రో. వీడికి నేను దొరకకపోతే ఫస్ట్ బాబాయ్ స్వామి దొరకకపోతాను రా.
சித்திர கோபுரம் கட்டவே, சித்திர கோபுரம் கட்டவே.